నలభై ఆరో కీర్తన ధ్యానం చేసుకుందాము. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఆయన మనకి ఆయన మనకు ఆశ్రయదుర్గంగా ఒక బలముగా ఆయన మనకున్నాడు. ఆశ్రయదుర్గం అంటే ఒక బలము. మనం చాలా మంది బలగాలను చూస్తూ ఉంటాం. బలం అనేటప్పటికి మనకి ఏం గుర్తొస్తుంది అంటే శరీర సంబంధమైన బలం గుర్తొస్తుంది, అంటే కండలు గుర్తొస్తూ ఉంటాయి. నాకున్న బలము, బలగము. తర్వాత వెనకాల ఉన్న బలగం గుర్తొస్తుంది, లేదా రాజుల యొక్క సైన్యాలు గుర్తొస్తాయి, కోటలు గుర్తొస్తాయి, ప్రాకారాలు గుర్తొస్తాయి. మన బలమును మనం ఆలోచన చేస్తాము. ఆ బలం ఏంటంటే సైన్యాలు, కోటలు, ప్రాకారాలు, మానవ బలము, తర్వాత ఎత్తుగడలు, ఇవన్నీ కాదండి బలం అంటే. దేవుడు తన ప్రజలకు ఆశ్రయంగా ఉండడమే బలము. ఆయన ఆశ్రయంగా ఉంటాడు, మనకు సహాయకంగా ఉంటాడు, ఆయన మనకు ఒక బలముగా నిలబడతాడు. దేవుడు నిలబడిన దాన్ని, దేవుడు తోడుగా ఉన్నదాన్ని బలము అంటారు. దేవుడే తన ప్రజలకు ఆశ్రయపురంగా ఉంటాడు. దేవుడే ఆశ్రయపురంగా ఉండి మనకు తోడుగా ఉండి మనకు సహాయకుడిగా దేవుడు ఉన్నాడు. మన బలమును మనం ఆలోచన చేసుకోవద్దు, మనం మన వెనక ఉన్న ప్రాకారాలను ఆలోచన చేసుకోవద్దు, మనం వెనక ఉన్న కోటలను ఆలోచన చేయొద్దు, మనకున్న బంధు బలగాన్ని ఆలోచన చేయొద్దు. కానీ దేవుడే మనకు ఆశ్రయపురంగా, కోటగా, దుర్గంగా ఆయన మనకున్నాడు. ఈ కీర్తనకారుడు అదే చెప్తూ ఉన్నాడు. కీర్తనకారుడు ఏమని ధ్యానం చేస్తున్నాడంటే శరీర సంబంధమైన బలాన్ని కాదు, ఆత్మ సంబంధమైన బలము. ఆయన మనకు కనబడకుండా అదృశ్య రూపంలో ఉండి ఒక బలమైన కోటగా మన చుట్టూ ఉంటున్నాడు. కరోనా వచ్చింది, ఎంతో మంది కోవిడ్ వచ్చి చనిపోయారు. కానీ దేవుడు ఆ కోవిడ్ సమయంలో కూడా ఆయన ఆశ్రయంగా, అంటే మనకు ఒక కోటలా నిలబడి ఆయన మనకు ఆ కోవిడ్ నుంచి మనం విడిపించాడు. లేకపోతే కోవిడ్ చాలా మందిని తాకినా సరే మరణ పడక మీదకి వెళ్లకుండా, మరణించకుండా కూడా దేవుడు కాపాడాడు. అది ఆయన ఆశ్రయం అంటే, ఆయన బలం అంటే, ఆయన సహాయం అంటే. ఆయన చేసే సహాయం అదృశ్య రూపంలో ఉంటుంది, అది కనబడదు మనకు. ప్రజల బలం అయితే కనబడుతుంది, ఇంత ఇంత కండలు వేసుకొని కనబడుతూ ఉంటారు వాళ్ళు. ఈ కండలు నన్ను కాపాడతాయేమో, ఈ కండలు నాకు సహాయం చేస్తాయేమో అనుకుంటాం. బలగం మనకు సహాయం చేస్తుంది, కుటుంబ బలగం ఉంటది. పేరు, కుటుంబ పేరున్న వాళ్ళందరూ కూడా ఆ మేమందరం మీ బలగం, మేమందరం ఒకటైతే ఎవరినన్నా ఏమైనా చేసేయగలమని అనుకుంటూ ఉంటాం.
ఆ బలగం ఒక్కొక్కసారి కనబడుతుంటారు, ఒక్కొక్కసారి ఏం చేస్తారు, సమయం వచ్చేటప్పుడు అమ్మో నేను వెళ్ళకూడదు, నేను వెళ్తే నేను బుక్ అయిపోతాను, నన్ను కూడా పోలీస్ స్టేషన్ లో పెట్టేస్తారు అనేసి ఏం చేస్తారంటే సమయం వచ్చేటప్పటికి మనలను వదిలేస్తూ ఉంటారు. అలాంటి బలగం కాదు దేవుని బలగం, గొప్పదైన బలగం. ఎలా ఎలాంటి సందర్భాల్లోనైనా సరే ఆయన మనకు తోడుగా ఉంటాడు, కానీ మనల్ని విడిచిపెట్టడు, మనల్ని విడిచిపెట్టేవాడు కాదు ఆయన. అమ్మో ఇక్కడికి వెళ్తే వీళ్ళతో పాటు నేను బుక్ అయిపోతానేమో అనుకునే దేవుడు కాదు ఆయన. ఆయన బుక్ అవడు, ఎందుకంటే సమస్తం ఆయన సృష్టించిన వాడే కాబట్టి, సమస్తం ఆయన మాట వల్లనే జరుగుతుంది కాబట్టి ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను విడిచిపెట్టడు. భూతలంలో కొన్ని మార్పులు వచ్చినా, సముద్రం లోతుల్లో పర్వతాలలో మునిగిపోయినా సరే దానికి ఏమి భయపడం భయపడాల్సిన అవసరం ఏమి లేదు. సముద్ర తలంలో అంటే మునిగిపోతూ ఉంటాయి. మహాశక్తివంతమైన సముద్రాలు మనకి హాని చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. అయినా మనం భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. చాలా ప్రాంతాల్లో చూడండి, కొన్ని కొన్ని ప్లేసుల్లో భూకంపాలు వస్తాయి, తుఫాన్లు వస్తూ ఉంటాయి. వీటన్నిటికి కూడా జరగాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే ఆయన నమ్ముకుని ఉన్నాం, ఆయన నాకు ఎప్పుడు సహాయం చేస్తాడు, నన్ను విడిచిపెట్టడు, ఏ హాని కూడా కలగకుండా ఆయన నాకు తోడుగా ఉంటాడు. కొంతమంది వరద ప్రాంతాల్లో నివాసం చేస్తూ ఉంటారండి, చాలా మంది కొట్టుకుపోతూ ఉంటారు, అయినా కొంతమంది నిలబడుతుంటారు. ఎందువల్లంటే అక్కడ వారికి దేవుని సహాయం ఉంది. ప్రకృతి సంబంధమైన విపత్తులు ఎన్ని జరిగినా, జనాల్లో మానవుల్లో ఎన్ని తలెత్తినా సరే ఏ హానికి కూడా నువ్వు ఆ భయపడాల్సిన అవసరం లేదు. మనకి హాని చేయగలిగింది ఏముంది? ఎవరు మనకి హాని చేస్తారు? మనకు మనం ఆయనలో లేకపోతే భయపడాలి. ఆయనలో ఉన్నాం కాబట్టి మనం భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. దేవునిలో ఉన్న వారికి దేవునిలో లేనట్టు ఉన్నట్టుగా ఉంటే మాత్రం భయపడాల్సిన అవసరం వస్తుంది, కానీ దేవునిలో ఉన్న వారికి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎన్ని జరిగినా ఏం జరిగినా ప్రకృతి ఆయన చేతుల్లో ఉంది, భూబలగం ఆయన చేతుల్లో ఉంది, రాజ్యాధికారం ఆయన చేతుల్లో ఉంది. ఏదైనా దేవుని చేతుల్లో లేనిది ఏదీ లేదు. కనుక నా దేవుడు ఏదైనా తప్పించుకోగలడు, ఎలాంటి విపత్తుల నుంచైనా ఆయన విడిపించగలడనే ఒక గొప్ప నమ్మకంతో మనం దేవుని పాదాల దగ్గర నిలబడాలి. ప్రతిదానికి భయపడిపో భయపడిపోవాల్సిన అవసరం ఏమీ లేదు. నదులు పొర్లి పారినా భయపడాల్సిన అవసరం లేదు, అది శాఖ ఒక్క శాఖలుగా పొర్లినా భయపడాల్సిన అవసరం లేదు. చూడండి ఇక్కడ ఆ నాలుగో వచనం ఉంది కదా, అది ఒక నది, దాని శాఖలు దేవుని నగరానికి సంతోషం కలిగిస్తాయి. ఇక్కడ నగరంలో సంఘంతో పోలుస్తున్నాడు దేవుడు. సంఘంలో దేవుడు ఉన్నాడు కనుక సంఘానికి ఎప్పుడూ సంతోషం కలుగుతూ ఉంటది, సంతోషాన్ని కలిగిస్తూ ఉంటాడు. సంఘానికి వస్తూ పోతున్న బిడ్డల్లో దేవుని వాక్యం నిలిచి ఉంటది కాబట్టి ఆ వాక్యం వారిలో విత్తబడి ఉంటది. వాక్యం ఎన్నడూ కూడా ధైర్యపరుస్తూ ఉంటది. ఆ నగరంలో సంఘంతో పోల్చాడు. సంఘంలో ఎప్పుడూ ఆనందం ఉంటది, ఎప్పుడూ సంతోషం ఉంటది. దుఃఖంతో నువ్వు మందిరానికి వచ్చినా దేవుని వాక్యం నీతో మాట్లాడగానే ఆ దుఃఖమును విడిచిపెట్టి సంతోషంతో నువ్వు ఇంటికి వెళ్తూ ఉంటావు. దేవుడు ఎన్నో కష్టాలతో నువ్వు మందిరానికి వచ్చినా, ఎన్నో రోగాలతో నువ్వు మందిరానికి వచ్చినా, ఎన్ని బాధలు, ఎన్నో సమస్యలు, కుటుంబపరమైన సమస్యలు, శరీరపరమైన సమస్యలు, ఆ తర్వాత ధనపరమైన సమస్యలతో నువ్వు నలిగిపోయి దేవుని మందిరానికి వస్తూ ఉంటావు. కానీ దేవుని మందిరంలో ఏముంది? సంతోషం ఉంది. ఆ సంతోషము నువ్వు తీసుకొని గృహానికి వెళ్ళగలుగుతావు, గృహంలో ఆనందించగలుగుతావు. దేవుని సన్నిధానికి వచ్చి వాక్యము ద్వారా నువ్వు సరి చేయబడుతూ, వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ నిన్ను తృప్తిపరచు ఎన్నో సందర్భాల్లో నీకు ధైర్యం ఇచ్చాడు. ఈ ఒంటరి బ్రతుకు ఎందుకు, నేను మరణిందాం, చనిపోదాం అనుకున్న సందర్భాల్లో కూడా మందిరానికి వచ్చిన వారు ఆనందంతో గృహాలకు వెళ్ళిన రోజులు ఎన్నో ఉన్నాయి. నీ నా జీవితంలో కూడా అట్టి అనుభవాలు ఎన్నో ఉన్నాయి. మందిరం అంటే చాలా శ్రేష్టమైన స్థలము. ఆ మందిరంలో దేవుడు ఎప్పుడూ కొలువై ఉంటాడు. నువ్వు ఇంటి దగ్గర చేసిన ప్రార్థనకి మందిరంలో చేసిన ప్రార్థనకి చాలా తేడా ఉంది. మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటది. ఆ ప్రశాంతత దేవుని హృదయానికి తాకునట్లుగా, అంటే నేరుగా దేవుని సన్నిధికి నీ స్వరము చేర్చబడతా ఉంటది. మందిరంలో చేయబడిన ప్రార్థన వైపు ఆయన కనుదృష్టి ఉంది, మందిరంలో ఆయన ప్రసన్నత ఉంది. ఎందుకంటే నిత్యము మందిరంలో దైవజనులు, సేవకులు సేవకులు కుటుంబము ప్రార్థన చేస్తూ ఉంటది. అంతేకాకుండా సంఘము అనేక సందర్భాల్లో మందిరంలోకి వచ్చి ప్రార్థన చేస్తూ ఉంటారు. సంఘం ఏకాంత ప్రార్థన ఉంటది, సంఘం గొలుసు ప్రార్థన ఉంటది, సంఘము ఆ ఐక్యత కలిగి చేసే ప్రార్థన మందిరంలో ఉంటది. ఇన్ని ప్రార్థనలు కూడి ఉన్న స్థలంలో ఎంతో సంతోషం ఉంటది. కనుక దేవుని మందిరంలో ఏముంటది తెలుసా? ఆనందం ఉంటది. కనుక మందిరంలోకి వచ్చి నువ్వు ముందుగానే ఆదివారం వచ్చేటప్పుడు గడత బడత కంగారు కంగారుగా పరుగులెత్తుకొని వచ్చేస్తూ ఉంటారు కొంతమంది. అలా కాదు, కొంచెం త్వరగానే బయలుదేరి మందిరానికి వచ్చి కొంత సమయమైనా ప్రార్థన చేసుకునేలాగా దేవుని మందిరానికి సిద్ధపడి రావాలి. ఇక్కడ భక్తుడు పోలుస్తున్నాడు కదా, నగరానికి అంటే ఒక పట్టణాన్ని పోలుస్తున్నాడు. ఆ పట్టణం అంటే సంఘమే. సంఘములో ఎంతో ఆనందం ఉంటుంది. ఆ ఆనందాన్ని నువ్వు నేను అనుభవించాలి. మరొక వచనాన్ని ధ్యానం చేద్దాము.
ఆ నగరంలో అంటే తెల్లవారినప్పుడు దేవుని సన్నిధానంలో వెలుగును మనం చూస్తాం. యెరూషలేములో సంఘంలో కూడా, ఇశ్రాయేలు వారి నగరమైన యెరూషలేములో కూడా దేవుడు ఉన్నాడు. ఇప్పుడు మన పరలోకంలో కూడా యెరూషలేములో తన సంఘంలో కూడా దేవుడు ఉన్నాడు. సంఘము దేనితో పోల్చబడింది? నగరంతో పోల్చబడింది. అంటే యెరూషలేములో దేవుడు ఉన్నాడు, పరలోక పట్టణంలో దేవుడు ఉన్నాడు, ఇక్కడ మందిరంలో కూడా దేవుడు ఉన్నాడు. నువ్వు ఒకవేళ మందిరానికి వెళ్తున్నాను కానీ దేవుడు లేడని నువ్వు అనుకుంటున్నావేమో. ఎట్టి పరిస్థితుల్లోనూ కలత హృదయంతో దేవుని సన్నిధానానికి వచ్చిన ఆ కలతను విడిచిపెట్టేలాగా దేవుని సన్నిధానంలో నువ్వు నిలబడాలి. ఇక్కడ జాతులు ఘోషిస్తూ ఉన్నాయి, రాజ్యాలు కదిలిపోతూ ఉన్నాయి. ఆయన తన స్వరము వినిపిస్తూ ఉన్నాడు అనమాట. దేవుని స్వరము వినిపిస్తూ ఉన్నాడు. జనాల్లో తరచూ కల్లోలాలు ఏర్పడుతూ ఉంటాయి, గొడవలు ఏర్పడుతూ ఉంటాయి, ఎన్నో చెప్పలేని సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి సందర్భంలో అంటే ఇప్పుడు చూడండి, గ్రామాల్లో ఎన్ని గొడవలు జరుగుతూ ఉంటాయో, సిటీస్కి వెళ్తే అక్కడ కూడా ఎన్నెన్నో అల్లకల్లోలాలు జరుగుతుంటాయి. అలాంటి గొడవల్లో నీకు చిక్కుబడిపోయినా, అలాంటి చోట్లకు నువ్వు వెళ్ళినా ఒకవేళ ఆ వాటిల్లోనికి నువ్వు చేర్చబడకుండా దేవుడు ఏం చేస్తాడట? నిన్ను తప్పిస్తాడు. అలాంటి వాటిల్లోనికి నువ్వు వెళ్లకుండా ఆయన నిన్ను ఆదుకుంటాడు. ఆయన నిన్ను అదుపులోనికి, ఆయన ఆధీనంలోనికి నిన్ను తీసుకుంటాడు. ఎలాంటి కల్లోలాలు జరిగినా, ఎలాంటి అంటే జాతులు ఘోషించాయి అంటే ఎన్నో ఎన్నో ఆ ప్రమాదాలు ఘోషించేలాగా ఏర్పడుతూ ఉన్నా సరే వాటిల్లోనికి నువ్వు చేర్చబడకుండా, వాటిల్లోనికి నువ్వు వెళ్లకుండా దేవుడు నిన్ను తన ఆధీనంలోకి చెయ్యి పట్టిలాగే తన స్వాధీనంలో పెట్టుకుంటూ ఉంటాడు దేవుడు. సేనల ప్రభువులు అంటే సైన్యములకు అధిపతి అయిన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఆయన ఇమ్మానుయేలైన దేవుడై ఉన్నాడు, యాకోబు దేవుడై ఉన్నాడు. ఆయన మనకు కోటగా ఉన్నాడు, ఆయన మనకు తోడుగా ఉన్నాడు. ఈ కీర్తనకారుడు వర్ణిస్తున్నాడు ఏమనంటే, దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, ఆయన మనల్ని విడిచిపెట్టలేదు. మన చుట్టూ ఒక ప్రాకారంగా దేవుడు చుట్టుకొని ఉన్నాడు. ఆ ప్రాకారం ఎలాంటిది తెలుసా? ఎన్ని విపత్తులు మన మీదకి వచ్చినా ఆ విపత్తుల నుండి విడిపించగలిగిన బలమైన ప్రాకారం, ఎత్తైన ప్రాకారము, ఎవ్వరు కూడా దాటలేని ప్రాకారము, ఎవరు కూడా తాకలేని ప్రాకారము. అది బలమైన అగ్ని చేత నింపబడిన ప్రాకారము. ఆయన వేసిన ప్రాకారం ఎవరు తాకలేరు. యాకోబు కూడా తన జీవితంలో ఎన్నో ఎన్నో కష్టాలు గుండా నడిచినప్పుడు దేవుణ్ణి ఆశ్రయించి ప్రార్థన చేయగా ఒక బలమైన ప్రాకారము యాకోబు తోడుగా ఉంది. యాకోబు దేవుణ్ణి అడిగాడు, నీవు నాకు తోడుగా ఉండు, నిశ్చయంగా నీవు నాకు తోడుగా ఉండు, నీవు నన్ను ఆశీర్వదించని ఆయన పెనుగులాడి దేవుణ్ణి ఆశీర్వాదం అడిగినప్పుడు, తన అన్న తన మీద కోపంగా ఉన్నప్పుడు తన అన్న మనసును కూడా మార్చగలిగిన ప్రాకారం ఆ ప్రాకారము. ఆ కోట ఎలాంటి కోట? తన అన్న చంపేస్తాడేమో అని భయపడి దేవుని పాదాల దగ్గర మొర్రపెట్టినప్పుడు అలాంటి భయము నుంచి విడిపించగలిగిన ప్రాకారం. ఒకవేళ నీకు అలా చావు భయం ఏదైనా వెంటాడుతుందా, లేకపోతే ఏదైనా ఆ భయంకరమైన సమస్య వలన భయం వెంటాడుతుందా, అయితే ఆయన నీకు కోటగా ఉన్నాడు, ఆయన నీకు తోడుగా ఉన్నాడు. ఎటువంటి భయము దిగులు నీకు అవసరం లేదు, ఎటువంటి చింత నీకు అవసరం లేదు. నువ్వు అనుకుంటున్నావేమో ఎవ్వరికి లేని సమస్య నాకే వచ్చేసింది, ఎవ్వరికి లేని భయంకరమైన ఒత్తిడి నాకే కలుగుతుంది, అదొక ఘోషలా ఉంది, ఆ ఘోష నేను వినలేకపోతున్నాను, ప్రజల ఘోష నేను వినలేకపోతున్నాను, లోకం ఘోష నేను వినలేకపోతున్నాను, లోకం నాలుక ఆ వారి నోట్లో నేను పడిపోయాను, వారి నా మీదే మాట్లాడుకుంటున్నారు, నా మీదే చెప్పుకుంటున్నారు, ఎలాగా అని నువ్వు అనుకుంటున్నావా? దేవుణ్ణి ఆశ్రయిస్తే ఆయన నీకు తోడుగా ఉండి నీకు కోటగా, నీకు ప్రాకారంగా ఆయన ఉంటాడు. ఆయన ప్రాకారము ఎవ్వరూ దాటలేనిది, ఎవ్వరు చూడలేని గొప్ప ప్రాకారము, ఎవరు తాకలేని గొప్ప ప్రాకారము. అలాంటి ప్రాకారంలోనికి నువ్వు రాగలిగితే, దేవుని ప్రాకారంలోనికి నువ్వు రాగలిగితే ఖచ్చితంగా దేవుడు నీకు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. చాలా మంది ప్రాకారంలోనికి రారండి, బయట ఉండిపోతారు. బయట ఉండిపోయి దేవుడు నాకు తోడుగా ఉండాలి, దేవుడు నాకు సహాయం చేయాలి అని అంటూ ఉంటారు. మందిరానికి రారు కానీ దేవుడు సహాయం చేసేయాలంటారు. మందిరానికి రారు కానీ దేవుడు తోడు ఉండాలి చాలు, నేను ఇంటి దగ్గర ప్రార్థన చేసుకుంటున్నాను కదా సరిపోద్దులే అనుకుంటారు. నేను ఇంటి దగ్గర బైబిల్ చదువుతున్నాను కదా సరిపోద్దులే అంటారు. కానీ దేవుని వాక్యాన్ని దైవజనుడు బోధిస్తూ ఉన్నప్పుడు కలిగే ఆనందం ఇక్కడ చెప్పబడింది కదా, సంఘములో కలుగుతుందట ఆనందం. నీ ఇంటి దగ్గర కాదు ఆనందం, నీ ఇరుగు పొరుగు వారితో కాదు ఆనందం, నీ బంధువులతో కాదు ఆనందం, నీకు నువ్వు సెల్ ఫోన్ చూస్తున్నప్పుడు కలిగే ఆనందం కాదు, నువ్వు ఫోన్ లో మాట్లాడుతున్నప్పుడు కలిగే ఆనందం కాదు. చూడండి, కొంతమంది ఫోన్ లో మాట్లాడుతూ ఎంత సంతోషపడిపోతారంటే చాలా సంతోషపడిపోతూ ఉంటారు. చుట్టుపక్కల ఏముందో మర్చిపోతూ ఉంటారు, పొయ్యి మీద ఏం పెట్టారో మర్చిపోతూ ఉంటారు, పిల్లల్ని ఎక్కడ ఉంచారో మర్చిపోతూ ఉంటారు. ఒక తల్లి ఏం చేస్తుందంట, సెల్ ఫోన్ లో మాట్లాడుతూ తన కుమారుడు మర్చిపోతే ఆ కుమారుడు ఏం చేశాడు, నెమ్మదిగా పాక్కుంటూ బయట డోర్ తీసుకుని బయటకు వచ్చి అక్కడ ఒక డ్రైనేజ్ కాలువ ఉంటే అందులో పడిపోయి చనిపోయాడు. ఈమె ఫోన్ మాట్లాడి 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 ఫోన్ పక్కనెట్టేసి వెతుకుతూ ఉంది, ఇల్లంతా వెతుకుతుంది, కబోర్డులోకి దూరాడేమో వెతుకుతుంది, బీరువాలోకి దూరాడేమో వెతుకుతుంది, మంచం కిందకు దూరాడేమో వెతుకుతుంది, బాత్రూంలోకి వెళ్ళాడేమో వెతుకుతుంది, ఇల్లంతా పరుగులు ఎత్తుకొని వెతుకుతుంది. తీరా చూస్తే ఏమైంది, ఆమెకు అనుమానం వచ్చి వెతికింది. వెతికేటప్పటికే కొన్ని గంటల సమయం అయిపోయింది. ఆమె ఒకవేళ బయటికి వెళ్ళిన వెంటనే ఆ కుమారుని పరిశీలించి అయ్యో నా కుమారుడు ఎక్కడికి వెళ్ళాడని ఆలోచన చేస్తే ఆమెకు ఆ దుఃఖము మిగిలి ఉండేది కాదు. ఈ రోజుల్లో లోకంలో సంతోషాన్ని వెతుకుతున్నారు, ఎక్కడ పడితే అక్కడ సంతోషాన్ని వెతుకుతున్నారు, పబ్బల్లో సంతోషాన్ని వెతుకుతున్నారు, స్నేహితుల్లో తాగడంలో సంతోషాన్ని వెతుకుతున్నారు, ఉమ్ బిర్యానీలు వండుకొని తినడంలో సంతోషాన్ని, లేకపోతే హోటల్కి వెళ్ళడంలో, లేకపోతే ఎక్కడికెక్కడికో వెళ్ళి ఆనందపడాలని అక్కడ సంతోషాన్ని వెతుకుతూ ఉన్నారు. కానీ మనుషులకి ఎక్కడనూ సంతోషము దొరకదండి. దేవుని మందిరంలో ఉన్న ప్రశాంతత, ఆయన ఒక బలమైన కోటగా, ఒక దుర్గంగా ఆయన నిన్ను ఆవరించి ఉన్నాడు, ఆయన నిన్ను ఆదుకుని ఉన్నాడు. మందిరంలోకి వచ్చిన ప్రతి ఒక్కరిని ఆయన ఆదుకుంటూ ఉన్నాడు. ఆయన బలమైన కోటగా ఉంటూ ఉన్నాడు. ఆ కోట ఎవ్వరూ కూడా తాకలేని కోటను దేవుడు మనకు వేసి ఉన్నాడు. ఆ కోటలోనికి నువ్వు రాగలుగుతున్నావా? ఆ కోటలో నువ్వు మొర్ర పెట్టగలుగుతున్నావా? నువ్వు ధ్యానించగలుగుతున్నావా? ఆ వాక్యం మీద శ్రద్ధ పెట్టగలుగుతున్నావా? మందిరానికి వస్తారు, ఈశ్వరోమని కూర్చుంటారు చాలా మంది. అయ్యో నేను ఎందుకు మందిరానికి వచ్చాను? కొంతమంది మరీ దారుణం అండి, మందిరానికి వస్తారు, మందిరంలోనే ఇలా రావడం తరువాయ తెల్లవారుజామున ఉదయం ఏడు గంటల ప్రాంతంలో కూడా నిద్రపోతారు వీళ్ళు. పాటలు పాడుతుంటే నిద్రపోతుంటారు, వాక్యం చదువుతుంటే నిద్రపోతారు, ఆరాధన చేస్తుంటే నిద్రపోతుంటారు, వాక్య ధ్యానం అప్పుడు కూడా నిద్రపోతూ ఉంటారు. మరి ఎందుకు మందిరానికి వస్తారో అర్థం కాదు. దేవుని మందిరంలోకి వచ్చామంటే ఆసక్తితో దేవుని మందిరానికి మనం రావాలి. ఆసక్తి కలిగి దేవుని సన్నిధానంలో మనము గడపాలి. దేవుని సన్నిధానంకి వచ్చామంటే చాలా ఆసక్తిని చూపించాలి. ఆ ఆసక్తిలో అప్పుడు నీకు పూర్ణమైన సంతోషం కలుగుతుంది. ఆ సంతోషం ఏం చేస్తుందో తెలుసా? నిన్ను స్థిరపరిచి మితిలేని ఆనందాన్ని నీకు కలుగు చేస్తుంది. అపరిమితము లేని ఆనందాన్ని కలుగు చేస్తుంది. చాలా మంది చూడండి, వాక్యం అయిన తర్వాత ఎంతో సంతోషంతో కన్నీళ్లు కారుస్తూ ఉంటారు, ఎంతో ఆనందంతో కన్నీళ్లు కారుస్తూ ఉంటారు. అలాంటి అనుభవం నువ్వు కలిగి ఉన్నావా? ఎప్పుడైనా అలాంటి అనుభూతి కలిగి ఉందా? ఒకవేళ ఇప్పటి వరకు అలాంటి అనుభూతి లేకపోతే ఇక మీదటైనా అలాంటి అనుభవంలోనికి రావటానికి ఇష్టపడదాం. అలాంటి అనుభవంలోనికి, దేవుని వాక్యంలోనికి వెళ్ళటానికి ఇష్టపడదాం. ఆయన మాటను వినటానికి ఇష్టపడదాం. నువ్వు ఒకసారి మనుషులతో పెనుగులాడే పరిస్థితుల్లో ఉన్నావేమో, మనుషులతో పెనుగులాడొద్దు. యాకోబు దేవునితో పెనుగులాడాడు. మనుషులతో పెనుగులాడితే నీకు ఏమీ లాభం లేదు. చూడండి, చాలా మంది నాకు సాయం చేస్తావా లేదా, నాకు సహాయం చేయాలి, నాకు సహాయం చేయాలి, నాకు తోడుగా ఉండాలి, నాకు తోడుగా ఉండకపోతే, నువ్వు నాకు సహాయం చేయకపోతే ఏమీ జరగదు, నువ్వు నాకు తోడుగా ఉండకపోతే ఏమీ జరగదని చాలా మంది అంటూ ఉంటారు. అలాంటి సహాయం అయితే మనకి ఏ విధంగా కూడా లాభం లేదండి. నీ పెనుగులాట దేవునితోనే ఉండాలి. నీ పెనుగులాట దేవునితో ఉంటే స్థిమితం లేని నీ కుటుంబం, స్థిమితంగా ఉండని నీ కుటుంబంలో దేవుడు గొప్ప మేలు చేస్తాడు, గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు.